ఈరోజు మన ఎంఆర్ఓ మేడం గారికి మనం ఒక లెటర్ పత్రం ద్వారా వినతి పత్రం ఇచ్చాము. ఎందుకంటే మన అకాల వర్షానికి చాలా పంటలు నష్టపోయినాయి, మన ఇండ్లు తెగిపోయినాయి, ఇండ్లు చెరువు కట్టలు చెరువులు తెగిపోయినాయి. అయితే చెరువులలో మన కప్రాయపల్లి దగ్గర రెండు చెరువులు ఉంటాయి. ఆ రెండు చెరువులు తెగిపోయి కప్రాయపల్లి బ్రిడ్జి వంతెనతోటి కొట్టుకుపోయి నిండిపోయి కప్రాయపల్లికి రాకపోకలు బంద్ అయిపోయాయి. ఇక్కడ దూప్ సింగ్ తాండా మన కామారెడ్డి నుంచి అకాల వర్షం కురవ వల్ల దూప్ సింగ్ తాండాకు వంతెన మొత్తం బ్రిడ్జి లేక డౌన్లో ఉండి ఆ వంతెన చాలా పెద్ద లేక చాలా ఇబ్బందులతోటి ఆ మొత్తం ముప్పు మొత్తం మునిగిపోయింది. ఆ విలేజ్ మొత్తం నీళ్ళ పైన ఉండి వాళ్ళు అగోరాత్రులు చాలా శ్రమపడ్డారు. వాళ్ళకు కోసం కూడా ఇక్కడ మేము మేడం గారిని అడగడం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు ప్రతి ఒక్క విలేజ్లో ఉన్న చెరువులు అలా పంట పొలాలు చెరువులు అయితే ప్రతి ఒక్కటి కబ్జా చేసుకుంటూ ఈ నాపు ఇంత చెల్ల మొత్తం పోయి నాట్లు వేసి వేస్తున్నారు. మన చెరువు ఎంత ఉన్నదో అది మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి వాళ్ళు దాన్ని చూసి అక్కడ వరకే పంటలు పెట్టి మిగతాది చెరువు అట్లనే ఉంచితే అప్పుడు చెరువులో నీళ్లు స్టాక్ ఉంటాయి, మన చెరువులు తెగిపోవు అని చెప్పేసి మేము మేడం గారిని కూడా అడిగాము. అక్కడ నాటు వేయొద్దని చెప్పి చెప్పి చెప్పేశాము. అది ఎవరిదైనా కానీ, ఏ లీడర్ కానీ, ఏ సామాన్య నాయకుడు కానీ, రైతు కానీ ఖచ్చితంగా సర్వే చేసి ఖచ్చితంగా వాళ్ళకు ఆ పంట పెట్టుకోవద్దు. ఏ పంట కూడా పంట పెట్టదు, యాసంగి కానీ అలాగలాగ పంట అనేది ఉండద్దు. చెరువు పొలం చెరువులోనే ఉండాలి అంతే. అలా ప్రతి ఒక్క బ్రిడ్జి తెగిపోయింది, బ్రిడ్జిలకు వంతెనలు ఖచ్చితంగా కట్టాలి. అది మొన్న రాజుపేట వంతెన పాత ఇప్పుడు బ్రిడ్జి ఏమో ఎత్తు అయిపోయింది, రోడ్లు ఏమో డౌన్ అయిపోయినాయి. ఆ డౌన్ అయిపోయి ఇద్దరు మనుషులు చనిపోయారు అక్కడ. దానికి కారణం ఏంది? ప్రభుత్వం. అప్పుడు జరిగిన టీఆర్ఎస్ ప్రభుత్వం, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం. నాలుగు గంటల సేపు స్తంభం పట్టుకొని ఉంటే ఒక్క ఊళ్ళో రాలేరు అక్కడికి. అవి వెంటనే తక్షణమే బాగు చేసి మళ్ళీ జర రోడ్లు ఎత్తుగా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. చెరువు కట్టలు తెగిపోయిన చెరువు కట్టలు ఖచ్చితంగా చెరువు కట్టలు మాత్రము నిర్మించాలి. ఎక్కడ బ్రిడ్జి లేకపోతే బ్రిడ్జీలు, పంట పొలాలు ఎవరైతే నష్టపోయినాయో వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. ఇల్లు ఇల్లు కూలిపోయిన ఇళ్ళకు ఖచ్చితంగా వాళ్ళకు కూడా స్పందించి కరెక్ట్ ఉన్న ఇళ్ళకే, నువ్వు కూలిపోయిన ఇల్లు ఉన్న ఇళ్ళకే ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి ఎంఆర్ఓ మేడంను మేము కోరుతూ జై హింద్, జై భారత్ మాత.